గుజరాత్లో శ్రీవర్షిని తీసుకెళ్ళడానికి మేము గుజరాత్లో ఉన్నాము. గుజరాత్కి వచ్చారు. ఇగో అక్కడ విష్ణు ఉన్నాడు, వాళ్ళ అన్న. ఇగో గుజరాత్లో ఉన్నాం, జీజే పోలీసులు. ఇది నాకు అంటే నా మీద ఎందుకు ఇంత కక్ష పుడతామో నాకు అర్థం కాలేదు. తీసుకెళ్తే తీసుకెళ్ళివ్వండి డైరెక్ట్.
అమ్మా అమ్మా, వీళ్ళు ఇప్పుడు తీసుకెళ్తారు, ఎలా తీసుకెళ్తారు వీళ్ళు?
నువ్వు అడగమ్మా, నాకు తెలుసా అమ్మా.
ఒకసారి ఇట్రా, లాంగ్వేజ్ తెలియదు నేను చెప్పు.
పది లక్షల రూపాయలు గుప్త నిధులు నీ కేసులు.
అమ్మాయిలు లేరు, ఎలా తీసుకెళ్తారు? నాకు నమ్మకం లేదు, కొడతారని చెప్పు వాళ్ళు నాకు.
మిగతా మోసం చేసావు ఎందుకురా సీనుగా? ఒరే సీనుగా, ఒరే సీనుగా,
నేను మేజర్ని అని చెప్పు.
ఏంటా
ఏ సీనుగా,
నేను నాకు ట్వంటీ త్రీ ఇయర్స్, మా ఆడపిల్లలు లేకుండా ఎలా
అది నువ్వు చెప్పు, వా
ఒరే
తీసుకెళ్తారు?
పోలీసులకు నువ్వు చెప్పు.
సీనుగా, ఒరే సీనుగా, ఒరే సీనుగా,
నాకు హిందీ రావట్లేదు అందుకు.
इन्हें क्या बोल रहा है देखो, सुनो,
ఏ మీరు బాయే, నాకు మా అన్నయ్య మీద నమ్మకం లేదని చెప్పు. ఏ బహుత్ మారతా హమ్కో.
उनके भाई के ऊपर यकीन नहीं है कहते, विजय तो आप लोग कहते उनका
तू कौन है बात करने के लिए?
तू कौन है
उनका
तू क्या होता इसका?
बात करने के? तू
కోయి
तू क्या होता इसका?
क्या होता उसका?
లడికి కోయి లడికి నయ్యి
क्या होता उसका? क्या होता?
మేరీ మా
मैं कुछ नहीं होता हूँ, उनको पूछ लो, अब बात करो,
मैं नहीं, मैं माँ क्या मैं
मेरे को भी हस्बैंड होता है, मैं भी लेके जाओ, मेरे को भी लेके जाओ।
अभी बात कर लो।
తాళిగట్టావు తీసుకెళ్ళ.
మాటలు మంచిగా రాని, మాటలు మంచిగా రాని.
ఏంది నువ్వు చూడతా? అరవై ఐదు సరిపోలేదా?
అవును చెప్పురా చెప్పు.
వీడియోలు అన్నీ చూపిస్తాను బా.
ఏ చూపించుకో,
ఈ ఎఫ్ఐఆర్ కాపీ ఇంకోటి ఏదమ్మా? దీని మీద పది లక్షల రూపాయలకి అయింది.
అది నేను నీకు పంపించాను వాట్సాప్లో. మా నా మా నాన్న నెంబర్ మా నాన్న నెంబర్ పంప.
వీడియో తీస్తున్నావమ్మా. నన్ను బలవంతంగా లాక్కెళ్తున్నారు, ఉన్న చోట బలవంతంగా లాక్కెళ్తున్నారు,
గుంటూరు నిరంజన హర్ష గారు
పది లక్షలు మోసం చేసిన కంప్లైంట్ కూడా ఉంది నా దగ్గర.
బలవంతంగా లాక్కెళ్తున్నారు. ఇక్కడ పోలీసులు నన్ను కొట్టినా కూడా ఏం చేయలేదు.
గుజరాత్లో ఆమెని వాళ్ళ అన్నయ్యలందరూ కొట్టుకుంటూ తీసుకెళ్తున్నారు చూడండి. హర హర మహాదేవ్.
ये भी ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ ఫైల్. ये हैदराबाद पे है, ये कंप्यूटर का साइबराबाद में श्रीमती विनीता बी की दस लाख रुपया का प्रोड्यूसर का मोबाइल नंबर ये प्रोड्यूसर का है, प्रोड्यूसर
ఇక్కడ పోలీసులు కొట్టినా కూడా పట్టించుకోవట్లేదు. బలవంతం దగ్గరికి రమ్మా, బలవంతం తీసుకెళ్తున్నారు నన్ను, నన్ను నిజంగా బలవంతం తీసుకెళ్తున్నారు, వచ్చి లాక్కెళ్తున్నారు ఇక్కడ.
సినీ ప్రొడ్యూసర్, Cine producer.
का नाम बोल के दस लाख रुपये लिए। Guntur Guntur G U N T U R.
और तहसील कौन सी होती है?
ये Mangalagiri Mangalagiri
Mangalagiri तहसील है।
હવે જાવ તો ખરો ખાલી અહીંયા ઝલક દેખવા. આ નવો પેટ્રોલ પંપ બન્યો ને અહીંયા.
five six triple eight
અરે રાજવીરની સામે.
Triple eight three three one
three one double five nine
હા, નાયરાની આગળ નવો નહીં બનતો?
Double five nine. क्या नाम है उसका?
Ravindra sir.
અરે તો આવતા ખરો, મજા
Ravindra.
Town S I one.
આવશે.
वहाँ पे दो एस I
આવતા તો મજા
ऐसा है ना?
S I one one sir.
આવે ને, તો હું થયું એમ પૂછીને નહીં મેળ આવે. આવી ગયા પાંચ મિનિટ.
C sir का number.
Har Har Mahadev, ఓం నమ శివాయ, అఘోరి కళ్యాణము, గురుదత్తే నమ. గుజ గుజరాత్లో వర్షిని తీసుకెళ్తున్నారు, పోలీసుల సమక్షంలోనే తీసుకెళ్తున్నారు. హర హర మహాదేవ్. పోలీసులు కూడా పేపర్ రాపించుకుంటున్నారు. శ్రీవర్షినికి ఏం జరిగినా నన్ను అడగద్దు దయచేసి, ప్రజలు కానీ ఎవరు కానీ ఎవరు అడగద్దు, ఓకేనా? ఎవరి బతుకు వాళ్ళది, చూ చూసుకోండి.
आपका नाम क्या है?
హర హర మహాదేవ్,
आपके पास ही रखो। श्री श्रीवर्णी Shri Varshini
Sri Varshini.
SR
లేదు వాడు హిందీలో.
फादर का नाम
ఆధార్
Kotaiah.
Kotaiah. Shri Varshini Kotaiah, बराबर, ठीक है। कितनी उम्र है उसकी?
Forty five बच्चे का ट्वेंटी
तुम उसका भैया हो?
భయ్య
तुम्हारा तुम्हारा नाम क्या है?
చెయ్యొద్దు, నొప్పి వస్తుంది.
అలాగే ఉంది.
చెయ్యొద్దు.
మా ముందు కూడా చిన్నప్పుడు వచ్చింది శ్రీహర్ష.
कोटाया
ఆ కోటే उसका बाप
బాప్
उसका age fifty three
तुम्हारा तुम्हारे एज कितना है?
twenty five sir.
आपके मोबाइल नंबर बोलो।
eight nine
Eight nine one nine eight nine one nine ఇదే కదా?
Eight nine
అదే
Eight nine one nine double zero.
double zero three.
Har Har Mahadev, ఓం నమ శివాయ, అఘోరి కళ్యాణము, గురుదత్త నమ. సనాతన బంధువులకు, హిందూ బంధువులకు హర హర మహాదేవ్. ఇక్కడ ఆమెకి ఏం జరిగినా ఇప్పటి నుండి నాకు సంబంధం లేదు, ఓకేనా? ఇక్కడ ఇక్కడ ఏం జరిగినా సరే ఇక్కడ ఏం జరిగినా సరే నాకు సంబంధం లేనట్టుగానే ఉన్నాను. అదంతా తెల్లారుజామునే గుజరాత్కు గుజరాత్కు వచ్చి తీసుకెళ్తున్నారు. హర హర మహాదేవ్.
బలవంతాన్ని తీసుకెళ్తున్నారు వచ్చి, బలవంతాన.
బలవంతం బలవంతం.
ఎలా పడితే చేతులు పట్టుకుని నొప్పి వచ్చినా కానీ.